మనం ఫస్ట్ గోమూత్రం, అన్ని దానిలకు గోమూత్రం ఖచ్చితంగా ఉంటుంది.
గోమూత్రం.
అయితే మనం మార్చి మార్చి ఒక పారి ఓయిలాకు, ఒక పారి చింతపలాకు, ఒక పారి జిల్లేడాకు. అవి గురించి ఏం చేస్తామంటే ఉడకబెట్టకుండా డైరెక్ట్ కొందరు అంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క ఇష్టము. మనం చెప్పింది ఇది అనేది కాదు, అతల చేసిన రైతు తప్ప అనేది అన్నికే రాదు. మనం ఏం చేస్తున్నామంటే మనము తయారు చేసింది ఎట్లా చేస్తున్నాం అనేది మనకు దాన్ని అర్థం ఆలోచన చేసి మనం ఏది కొడితే ఎట్లా అయినా మనం పచ్చిదే మిక్సీకి వేస్తాం, ఒకరోజు ఇందుట్లో వేసుకుంటాం. అదేం చేస్తామంటే ఆల్రెడీ మూత్రము యాపకాయలు ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ఇందుట్లో మనం పట్టుకొచ్చిన మిక్స్ అది ఉంటుంది కాబట్టి ఆ మిక్స్ ఆ పేస్ట్ తయారు చేసి ఆ పేస్ట్లో ఇది కలుపుకొని కొడుతుంటాం.
మిక్స్ పేస్ట్. వాయిలాకు కానీ వేపాకు కానీ అంటే మార్చి మార్చి చేసేస్తున్నా.
మార్చి మార్చి అన్నీ ఒక పారు లేకుండా వారంలో రెండు మార్లు అంటే అదొక పారి ఇదొక పారి అట్లా మారుస్తుంటాం. ఒకటే రకం అన్నీ కొందరు ఒక్కొక్క రైతులు ఏం చేస్తారంటే కొందరు దానిని ఉడకబెడుతున్నారు. అంటే నాకు తోసింది ఏమంటే ఉడకబెడితే దాంట్లో అంత ఇదేం లేదేమని నేను అనుకుంటున్నా.
అదే అదే పోతుంది. ఓకే.
నేనైతేనేమో పచ్చిదే చేస్తా.
నీ అనుభవపూర్వకంగా నువ్వు చేసుకుంటావు.
నాకైతే పచ్చిదే ఎక్కువ.
అంటే తెగుళ్ళు వస్తే కూడా ఇది తట్టుకోగలుగుతుంది.
ఇప్పుడు తెగుళ్ళు అంటే మామూలుగా ఇప్పుడు పచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ అది మిరప ఎల్లిపాయలు, మిరియాలు, ఇంకేముంది అవి దీన్ని కలిపి రెండు అట్లా ఒక పారి పని చేస్తుంది. ఇంకొకటి ఎల్లిపాయలు, ఓయిలాకు ఇవి ఒక పారి. ఇట్లా మనం దాన్ని పిచికారి మనం దాన్ని బట్టి ఆలోచన ఒక పారి కొట్టినామంటే మళ్ళీసారి ఈసారికి ఇది పని చేసినామంటే మళ్ళీ ఇంకోసారి అట్లా చేస్తే బాగుంటుంది.
పిచికారీ చేస్తావా? ఓకే.
కానీ మొత్తం మీద అయితే దీన్ని చేసేదానికి కొద్దిగా రిస్క్ ఒకటే. దీనికి వెళ్ళి ఎలాంటి ఇదేం లేదు కానీ రిస్క్ ఒకటి అవుతుంది. రిస్క్ అంటే మనం ఆల్రెడీ చేను కాడికి వస్తాం కాబట్టి ఒక అర్ధ గంట సేపు టైం ఎక్కువ తీసుకొని ఆ రోజు చేసి పెడితే రేపు పొద్దున్నే కొట్టుకోనికి వస్తుంది.
ఓకే.